బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలపై ఏఐసీసీ ఇన్ఛార్జ్ Meenakshi నటరాజన్ ఆరా తీశారు. ఇతర అంశాలపై నేతలతో నేరుగా మాట్లాడారు. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల కీలక సమావేశంలో Meenakshi నటరాజన్ పాల్గొన్నారు. తక్కువ ఓట్లు వచ్చిన స్థానాలపై నేతలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్ కార్యక్రమాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని Meenakshi నటరాజన్ సూచించారు. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలపై ఏఐసీసీ ఇన్ఛార్జ్ Meenakshi నటరాజన్ ఆరా తీశారు. ఇతర అంశాలపై నేతలతో నేరుగా మాట్లాడారు. గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్ నేతల కీలక సమావేశంలో Meenakshi నటరాజన్ పాల్గొన్నారు. తక్కువ ఓట్లు వచ్చిన స్థానాలపై నేతలను అడిగి వివరాలు తెలుసుకున్నారు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్ కార్యక్రమాలపై నేతలకు దిశానిర్దేశం చేశారు. బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని Meenakshi నటరాజన్ సూచించారు. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపులో బీజేపీ లీడ్లో కొనసాగుతోంది. 2 రౌండ్ల ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి 1486 ఓట్ల అధికంలో ఉన్నారు. ఒక్కో రౌండ్లో 21,000 ఓట్లను లెక్కిస్తున్నారు.
కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపులో బీజేపీ లీడ్లో కొనసాగుతోంది. రెండు రౌండ్ల ఓట్ల లెక్కింపు పూర్తయ్యేసరికి బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి 1486 ఓట్ల అధికంలో ఉన్నారు. ఒక్కో రౌండ్లో 21,000 ఓట్లను లెక్కిస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర న్యూస్ రూమ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Ravichandra.
Murali, అయితే ఇప్పటికీ 2 రౌండ్ల వరకు ఫలితాలు పూర్తి, అంటే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తి అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు 19వ రౌండ్ కొనసాగుతుంది. మొత్తం 21 రౌండ్ల వారుగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ముందు నుంచి కూడా చాలా ఆసక్తికరంగా, దాంతోపాటు పోటీ కూడా హోరాహోరీగా కనిపించింది. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్కు మెదక్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సంబంధించి అయితే ముందు నుంచి కూడా కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, దాంతో పాటు ఇటు బీజేపీ నుంచి కూడా అంజిరెడ్డి, అంతేకాకుండా బీఎస్పీ నుంచి కూడా ప్రసన్న హరికృష్ణ, ఈ ముగ్గురు మధ్యలో పోటీ ఉంటుందన్న విధంగానే ఫలితాలు కూడా అదే విధంగా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే బీజేపీ ఇప్పటికే అటు టీచర్స్ సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థి మలక కొమరయ్య గెలుపొందడంతో ఆ తర్వాత బీజేపీ కార్యకర్తలు కావచ్చు, బీజేపీ నేతలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు, ముఖ్యంగా ఎంపీలకు కూడా ఎక్కువగా పట్టున్నటువంటి యొక్క ప్రాంతం ఆ ఏరియా అని చెప్పుకోవచ్చు. దాంతో బీజేపీ ముందు నుంచి కూడా లీడ్ కనిపిస్తుంది. మొదటి ఆ రౌండ్ లో కావచ్చు, రెండో రౌండ్ లో కావచ్చు, ఈ రెండు రౌండ్లలో కూడా బీజేపీ ఆధిక్యత కనిపించడంతో ఇదే విధంగా కొనసాగేటానికి అవకాశం ఉంది. 21 రౌండ్లు ఉంటాయి. 21 రౌండ్ల వరకు కూడా కొనసాగేటానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే ఆయన టీచర్స్ ఎమ్మెల్సీ సంబంధించి మొలక కొమరయ్య సునాయాసంగా మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే గెలుపొందడంతో అదే టెంపో మెయింటైన్ అదే టెంపో కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దాంతో అదే విధంగా ఇప్పటికీ అదే విధంగా కొనసాగి ఆ బీజేపీ అభ్యర్థి అయిన అంజిరెడ్డికి ఈ విధంగా లీడ్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో 1486 ఆ ఓట్ల లీడింగ్ అంటే ఇది ఒక విధంగా రెండో రౌండ్కి అయినప్పటికీ ఇది మరింత పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే ఒక్కొక్కరిని తక్కువ ఓట్లు వచ్చినట్టుగా వారిని ఆ మొదటి ప్రాధాన్యత ఓట్లు పూర్తయిపోయిన తర్వాత ఎలిమినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. అది రేపు ఉదయం ప్రారంభమయ్యేటువంటి అవకాశం. అప్పటి వరకు ఇదంతా మొదటి ప్రాధాన్యత ఓట్లకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. రేపు ఉదయం ఎలిమినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఎలిమినేషన్ ప్రక్రియ ఒక్కొక్కరు వెళ్తుంటారని చెప్పుకోవచ్చు. అయితే టాప్ 3లో వీళ్ళు ముగ్గురు ఉంటారు. ముఖ్యంగా అంజిరెడ్డి కావచ్చు, నరేందర్ రెడ్డి కావచ్చు, ముఖ్యంగా ప్రసన్న హరికృష్ణ కావచ్చు. అయితే ఒకవేళ ప్రసన్న హరికృష్ణ ఒకవేళ అనూహ్యంగా రెండో ప్లేస్ కు వచ్చినా లేదంటే మొదటి ప్లేస్ కు వచ్చినా కానీ ఆ మూడో ప్లేస్ లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎలిమినేట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మూడో వ్యక్తి ఎవరైతే ఎలిమినేట్ అవుతారో ఆ ఇద్దరికి వచ్చి అంటే మొదట ప్రాధాన్యత ఓట్లు ఎవరికి మొదటి స్థానంలో ఉంటారో ఆ తర్వాత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకే ఓట్లు బదిలీ చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది ఈ ప్రక్రియ రేపు సాయంత్రం వరకు కూడా కొనసాగుతుంది. రేపు సాయంత్రానికి ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఒకటి మాత్రం క్లారిటీగా కనిపించేది ఏంటంటే బీజేపీ మాత్రం ప్రతి రౌండ్ లో కూడా, అంటే ఇప్పటివరకు జరిగినట్టుగా రెండు రౌండ్ లో కూడా లీడ్ ఉంది, మూడో రౌండ్ లో కూడా లీడ్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే టీచర్స్ ఎమ్మెల్సీ సంబంధించిన మొలక కొమరయ్య సునాయాసంగా గెలుపొందడంతో అదే విధంగా కొనసాగటానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అన్ని మండలాల్లో కూడా, అన్ని మండల కేంద్రాల్లో కూడా బీజేపీ చాలా బూత్ లెవెల్లో చాలా ఫోకస్ పెట్టేసి ఈ విధంగా ఎక్కడికక్కడికి ఎక్కడ ఏ విధంగా కూడా ప్రతి ఓటర్కి 20 ఓట్లకు ఒక అభ్యర్థిని, ఒక బీజేపీ సంబంధించిన కార్యకర్తని అటాచ్ చేశారు. దాంతో ఎప్పటికప్పుడు వాళ్ళు టచ్ లో ఉంటాం. అదే విధంగా ఓటు రూపంలో కూడా ఆ ఓట్లు కూడా అదే విధంగా వచ్చే విధంగా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు. బీజేపీ కార్యకర్తలు కూడా దాన్ని మెయింటైన్ చేశారని చెప్పుకోవచ్చు. పోల్ మేనేజ్మెంట్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ ఫలితమే ఇవాళ కనిపిస్తుంది చెప్పుకోవచ్చు. నిన్న టీచర్స్ కావచ్చు, అది మొలక కొమ్మరే కాబట్టి ఆ సామాజిక సమీకరణాల కోణంలో ఆ విధంగా గెలుపొంది ఉండొచ్చు అనుకున్నారు. కానీ ఇవాళ ఫలితాలు చూస్తే ఇక్కడ సామాజిక సమీకరణాలకు సంబంధించిన అంశం కూడా ఎక్కువ కనిపించట్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణకు, అంతేకాకుండా ప్రసన్న హరికృష్ణకు లోపాయికారికంగా బీఆర్ఎస్ కూడా, బీఆర్ఎస్ సంబంధించిన ఓటర్లు కావచ్చు, బీఆర్ఎస్ అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన గ్రాడ్యుయేట్స్ కావచ్చు, వాళ్ళు ప్రసన్న హరికృష్ణకు మద్దతు ఇవ్వటం, ఓట్ చేయటం అదంతా జరిగింది, లోపాయికారికంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ప్రసన్న హరికృష్ణ కూడా గట్టి పోటీ ఇస్తారు. అంతేకాకుండా గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉంటాయంటూ కూడా కొన్ని సర్వేలు కూడా చెప్పినట్టు విధంగా చూడొచ్చు. అయితే ఆ తర్వాత ఇప్పుడు ఫలితాలను బట్టి చూస్తుంటే మాత్రం మొదటి స్థానంలో బీజేపీ, రెండో స్థానంలో కాంగ్రెస్ ఉంది, మూడో స్థానంలో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఉన్నారని చెప్పొచ్చు. ఇదే విధంగా కొనసాగేటానికి అవకాశం ఉంది. ఎలిమినేషన్ ప్రక్రియలో మూడో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఎలిమినేషన్ అయిన తర్వాత ఈ మొదటి రెండు రౌండ్లలో ఉన్నటువంటి వాళ్లకు వీళ్ళ ఓట్ల బదిలీ చేస్తారు. దాన్ని బట్టి మూడో వ్యక్తి ఎలిమినేట్ అయిన వ్యక్తికి రెండో ప్రాధాన్యత ఓట్లు ఈ ఎవరైతే మొదటి రెండో స్థానంలో ఉన్నటువంటి వాళ్లకు బదిలీ అయితే ఎవరికి ఎక్కువగా ఓట్లు షేర్ అయితే వాళ్ళు గెలుపొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే 50+ ఒక ఓటును 50% చూస్తారు. ఆ తర్వాత 1 ఓటు ఎవరికైతే ఆధిక్యత ఉంటుంది, ఎవరికైతే వస్తుందో ఆ విధంగా గెలుపుని డిక్లేర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. రేపటి వరకు, రేపు సాయంత్రానికి ఈ గ్రాడ్యుయేట్కి సంబంధించిన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తానికి మాత్రం బీజేపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు ఇప్పటి వరకు అయితే. ఇది ఇదే విధంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మురళి.